శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, రేపు ఉదయం 12 లోపు నీకు జరగబోయేది ఇదే. నిర్లక్ష్యం చేస్తే ఈ అవకాశాన్ని తలక్రిందులుగా తపస్సు చేసినా దొరకదు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. బాబా, ఎన్నో సందేశాలను వింటున్నాను, మీరు ఎన్నో చెప్తున్నారు. కష్టాలు నేను స్వయంగా అనుభవిస్తూ ఉన్నాను బాబా. మనసుకి చాలా కష్టంగా ఉంది. ఎవరితో చెప్పుకోవాలో కూడా తెలియడం లేదు తండ్రి. కదిలిస్తే నా జీవితంలో కన్నీరు తప్ప ఏమీ లేదు తండ్రి. నాకు పెద్దగా ఆశలు కోరికలు ఏమీ లేవు బాబా. నాకు ఒకే ఒక చిన్న కోరిక తండ్రి. అదేమిటంటే నేను నా కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండాలి. నా భర్త నన్ను అర్థం చేసుకోవాలి, నన్ను ప్రేమగా చూసుకోవాలి, నా పిల్లలు నేను చెప్పినట్లుగా వినాలి, మా కుటుంబ సభ్యులందరికీ కూడా కొంచెం ఆరోగ్యాన్ని ప్రసాదించు, నేను చేసే పనిలో కొంచెం కలుసుబాటు వచ్చేలా అదృష్టాన్ని ప్రసాదించు తండ్రి. మనశ్శాంతిని సంతోషాన్ని ఇవ్వండి బాబాని అడుగుతున్నావు కదమ్మా. నీ ఆవేదనంతా నాకు అర్థమవుతుంది. నీ బాబా ఆలకించడం లేదని అనుకుంటున్నావు తల్లి. కొన్ని కర్మానుసారంగా జరిగేవైతే కొన్ని చేజేతులరా తెచ్చుకున్నవి అంతే తల్లి. స్వయంగా నువ్వు లేకపోయినా సరే నువ్వు కర్మానుసారంగా అనుభవిస్తున్న కష్టాలే తల్లి. నీ నిర్ణయం అంటే కొంతకాలం నుంచి కష్టాలు ఎన్నో అనుభవించావు. దేనికైనా సరే ఒక ముగింపడిద ఉంటుంది కదా. అయితే తల్లి, ఈ కష్టాలకి ముగింపు చెప్పే సమయం అయితే ఆసన్నమైందమ్మా. ఈ శుభవార్త నీకు తెలియచేయాలని ఈరోజు నీ సాయి తండ్రి నీ వద్దకు వచ్చాడు తల్లి. అయినా కూడా ఈ క్షణంలో నీ మనసులో ఏదో ఒక మూల అనుమానం అనేది మెదులుతూ ఉంది. బాబా, ఇదంతా కూడా నిజమేనా? నా జీవితంలో మార్పు అనేది వస్తుందా? నా భర్తలో మార్పు వస్తుందా? నన్ను అర్థం చేసుకుంటాడని అనుకుంటున్నావు కదమ్మా. చూడు తల్లి, నీ భర్త ఏది కూడా కావాలని చేసింది కాదమ్మా. నీ బిడ్డలన్నా నువ్వన్నా ఎంతో ప్రేమ. కాకపోతే తను పెరిగిన వాతావరణం ఏమైతే ఉందో, తను చేస్తున్న స్నేహాలు ఏవైతే ఉన్నాయో, తను చేస్తున్న పనులు ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ కూడా తన్ని కష్టాల పాలు చేసే తల్లి.
కేవలం ఒక మనిషి కష్టాల పాలైతే కుటుంబం మొత్తం కూడా కష్టాల పాలవుతుందని ఈరోజు అతను ఆలోచించలేకపోవడం కనుకనే ఇన్ని రోజులు మీరు కష్టాలు పడ్డారమ్మా. చూడు తల్లి, ఏదైనా ఒక పని చేసేటప్పుడు దీనివల్ల లాభం ఉంటుందా నష్టం ఉంటుందని ఆలోచించి చేయాలమ్మా. కానీ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం లాభం వస్తుంది చెప్పు. సర్లే, నీ భర్త చేసింది తప్పే, ఎప్పటికైనా సరే ఆ తర్వాతైనా తెలుసుకుంటాడు. అయితే ఎప్పుడు కూడా అంటే బిడ్డ నిజానికి వస్తే అతనికి పట్టి పీడిస్తున్న మాయ ఇంకా తొలగిపోలేదమ్మా. కనుక నువ్వు చేయవలసిన పని ఒకటి ఉంది. అదేంటంటే నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండడం. అతన్ని పట్టుకుని పీడిస్తున్నానే అంటే ఆయన్ని నీ నుంచి దూరం చేసింది ఏదైతే ఉందో ఆ మాయ నుంచి నువ్వు ఎలా అయినా సరే దూరం చేయాలి తల్లి. ఆ మాయ దూరమయ్యే సంతోషం అనేది నీ గుమ్మంలోకి అడుగు పెడుతుంది. ఇదే కదా తల్లి నువ్వు కోరుకున్నది. జాగ్రత్తగా విను. ఆ మాయ పోవడానికి సమయం ఆసన్నమైంది. అందుకే బిడ్డ ఈ సందేశం నీకంట పడింది. భగవంతుడు నీకు ఎన్ని కష్టాలు రాశాడో అన్ని సుఖాలు కూడా రాశాడమ్మా. ఎవ్వరికి అది తెలియదు. ఎవరైనా సరే ఈ భూమి మీద అందంగా ఆనందంగా బ్రతకాలని చూస్తారు. ఎవరు కూడా కోరి కష్టాలు తెచ్చుకోరు కదా తల్లి. అలాగే వచ్చిన ఆనందాన్ని ఎవరు కూడా దూరం చేసుకోరు. కాబట్టి ఇప్పుడు నీ ఆనందం ఎలా మొదలవుతుందంటే కేవలం ప్రతిక్రియ అనేది మీ చేతుల మీద ఆధారపడి ఉంటుందమ్మా. ఇప్పుడు ఈ క్షణం మళ్ళీ నీ మనసులో అనుకుంటున్నావు, బాబా ఈ ప్రతిక్రియ అనేది నీ చేతిలోనే ఉందని అంటున్నావు కదా, నేను ఏమి చేయాలి బాబా అని నువ్వు అడుగుతున్నావు కదమ్మా. తల్లి, నీకు శ్రద్ధ సబూర్ అనేవి చాలా అవసరం. ఇటువంటి కష్ట సమయంలో నీ మనసు చాలా ధైర్యంగా ఉంచుకోవాలి. ప్రతి పనిని కూడా ఆలోచించి చేయాలమ్మా. ఒక పని చేసేటప్పుడు నీ కుటుంబం నా లాంటి లాభపడుతుందా నష్టపడుతుందని ఆలోచించి చేయాలి తల్లి. అతనిలో మార్పు రావడము అనేది మొదలవుతుంది. కాబట్టి మార్పు రావడానికి నీ నుంచే మొదలవుతుంది. అదేంటి బాబా, అతను అలా ఉన్నప్పుడు నేనెలా అతనిలో మార్పు తీసుకురాగలను? నాకు మాత్రం మనసుకు బాధగా అనిపించదా? ఇది ఎలా సాధ్యపడుతుంది తండ్రి? నాకు కూడా ఆనందంగా ఉండాలని ఉంటుంది కదా. అతను చేసే పనుల వల్ల నాకు కోపం వస్తుందని నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా. దానికోసమేనమ్మా నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఓర్పు కావాలి. ఎక్కువ రోజులు సమయం లేదు తల్లి. 7 రోజులు అంటే 7 రోజుల వరకు సహనం పఠించి చూడు. ఒక్కసారి ఓర్పు ఉండి చూడమ్మా. ఓర్పు ఎప్పుడు కూడా ఓటమి నెరగదు. సహనంతో సాధించలేనిదంటూ ఏదీ లేదు తల్లి. ఒక జీవితంలో మార్పు అనేది ఈ క్షణంలో ఎలా వస్తుందో ఎవ్వరికీ తెలియదు కదా. 7 రోజుల తర్వాత నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సంతోషాలు వస్తాయని నువ్వు తెలుసుకోవాలి. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో రోజులు ఎన్నో కష్టాలు పడ్డావమ్మా. ఒక 7 రోజులు కనుక నువ్వు ఓర్పుతో ఉంటే నీ కష్టాలన్నీ దూరమైనప్పుడు, అంటే దూరమవుతాయని నీకు తెలిసినప్పుడు ఈ 7 రోజులు ఓపిక పట్టడం అనేది చాలా అవసరమని నువ్వు గుర్తుంచుకోవాలి. వీటన్నిటిలో కూడా నీకున్న సంతోషం ఏంటంటే బిడ్డ, నీ బిడ్డలేనమ్మా. నీ బిడ్డలను చెప్పినట్టుగా వింటారు. వారు పనులు వారు సక్రమంగా చేసుకుంటారు. ఏది మంచో ఏది చెడో వారికి ఇప్పటికే పూర్తిగా అర్థమైపోయింది తల్లి. ఈ ముగ్గురు కలిసి ఒకే దారిలో నడుస్తున్నప్పుడు ఒక మనిషిని మీ దారిలోకి తెచ్చుకోవడం పెద్ద కష్టమేమి కాదు. ఏదైనా నీ తెలివితేటల మీద ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకోవాలమ్మా. మార్పు అనేది మొదలైన తర్వాత ఇక నీ జీవితంలో ఏదైతే సంతోషం ఉందో అదంతా కూడా నువ్వు ఊహించిన దానికంటే అద్భుతంగా ఉంటుంది. నువ్వు చాలా చాలా సంతోషంగా ఉంటావు. కష్ట సమయంలో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, నువ్వు పడుతున్న కష్టం గురించి ఇంట్లో వారికి నువ్వు ఎవరితో కూడా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అందరూ కూడా విన్నట్లుగానే విని ఆ తర్వాత నిన్ను అంటే చాలా చులకనగా చూసే అవకాశం ఉంది. ఏదైనా సరే నీ తండ్రి అయిన బాబాను ఉన్నాను కదా, నాతో చెప్పుకోమ్మా, అన్నీ కూడా నాతో చెప్పుకో. ప్రతి దానికి అంటే నాపైన నమ్మకం ఉంచు. ఆ నమ్మకమే నిన్ను మరింత బలపరుస్తుందని గుర్తించుకో. నా బిడ్డ ఎవ్వరి దగ్గర కూడా నవ్వులు పాలు కాకూడదు, చులకన కాకూడదు తల్లి. నువ్వంటే గిట్టని వారు నీ యొక్క మంచితనాన్ని ఎప్పటికి కూడా గుర్తించలేరనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. వారితో నువ్వు ఎంత మంచిగా ఉండాల్సిన అవసరమైతే లేదు. ఎందుకంటే నువ్వు ఎంత మంచిగా ఉన్నా సరే నీలో ఉన్న చెడునే వెతుకుతూ ఉంటారు. ఇకనైనా సరే ఎవరు నీ వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళని గుర్తించి నీ యొక్క విషయాలను వారితో పంచుకోవడానికి ప్రయత్నించు తల్లి. అలాగే చనువుగా మాట్లాడారు కదా అని అన్ని విషయాలు వారితో పంచుకోకూడదనే విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి. ఇక్కడ కర్మ, కర్త, క్రియ అనే మూడు కూడా నీపైన ఆధారపడి ఉన్నవే. ఏది కూడా నా చేతుల్లో లేదని నువ్వు తప్పించుకోవద్దు. ఎందుకంటే ప్రతీది కూడా నీ చేతుల్లోనే ఉందమ్మా. నీ చేతుల్లో ఉన్నదాన్ని ఎలా మలుచుకుంటావో, ఎలా మార్చుకుంటావో పూర్తిగా నీ యొక్క తెలివితేటలపైనే ఆధారపడి ఉంటుంది. జాగ్రత్త. నా పూర్తి ఆశీర్వాదం అనేది నిన్ను ఎల్లప్పుడూ కూడా రక్షిస్తూ ఉంటుంది. ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.